హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మమ్మీకి కొంచెం హెడేక్గా ఉంది. వాషింగ్ మిషన్లో నా బట్టలు వేసుకోవడానికి వచ్చాను. ఎలా వేస్తానో చూడండి. ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు వేయలేదు. చూద్దాం ఎలా ఉంటాయో ఏమిటో. ఒక్కోటి ఇలా దులుపుకొని దీంట్లో వేసుకోవడమే, పడేసుకోవడమే. దీని మీద బట్టలు ఉతికే బండే నయం అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. ఇలా వేసి ఇది లాగేయాలి. అమ్మో, లాగిన తర్వాత డిటర్జెంట్ వేయాలి. వేస్తున్నాను. డిటర్జెంట్ రిన్ వాడుతున్నాను. దీంట్లో కొంచెం దీంట్లో కొంచెం పోసుకోవాలని చెప్పింది మా మమ్మీ. సరే అని పోస్తున్నాను. దీంట్లో కొంచెం, అయ్యయ్యో ఎక్కువ పడిపోతుంది. పోసాను, అయ్యయ్యో కారిపోతుంది. అమ్మో పాడైద్దో ఏమో. ఇదిగా వెనక్కి వేసుకోవటమే. ఇప్పుడు ఇది ఇలా దానంతా అదే. వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపో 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 అమ్మ, వెళ్ళిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్విచ్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆన్ చేసి ఇది ఆన్ చేయమని చెప్పింది. Washing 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 washing, running running running. చూసారా? అలాగే చూడండి. మీకు ఎప్పుడు నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. తిరుగుతుంది తిరుగుతుంది, చూసారా? ఒక్క నిమిషం ఆగండి, చూపిస్తా. చూసారా ఎలా తిరుగుతుందో? తిరుగుతూనే ఉంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ బటన్స్ దగ్గర తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. జైంట్ వీల్ తిరిగినట్టు డ్రిన్ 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 డ్రిన్. చూసారా ఎలా తిరుగుతుందో? తిరుగు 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 తిరుగు. వావ్, తీసుకోమ్మా, తీసుకుంటుంది వాటర్. చూసారా? ఇలాగా నెంబర్స్ చూడండి. ఇప్పుడు వాష్ చేసుకుంటుంది చూడండి, వాషింగ్లో ఉంది. వాటర్ చూసారా, తీసుకుంటూనే ఉంది. అంటే 49 నిమిషాలు, అంటే గంట దగ్గర దగ్గర. ఇలా మళ్ళీ గంట అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. చూసారా, గంట అయిపోయింది కదా, ఒకసారి చూద్దాం. వావ్, రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒకటి తీద్దాం. అయ్యో, ఇవి తిరగలేయాలంట, తెలియక ఇలా వేసాను. బాల్స్ కూడా వేయలేదు, మర్చిపోయాను. చూసారా ఎలా వచ్చాయో? బాల్స్ వేస్తే ఇలాగా అతుకుపోవంట, విడివిడిగా వస్తాయంట. అందులో మళ్ళీ తిరగలు వేయాలంట. నాకు తెలియక ఇలా వేసాను.
తిరగలు వేస్తే ఇలాగా మంచిగా వచ్చేవంట. చూసారా ఎలా అయిపోయాయో తిరగలు వేసే పని. సర్లే ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మంచిగా వేసుకుందాం, సరేనా? ఆరేద్దాం పదండి జల్దీ. ఇలా గట్టిగా దులుపుకొని ఇలా ఆరేసుకోవాలి. అదే తిరగలు వేసి బాల్స్ వేస్తే ఇలా ముడత కూడా వచ్చేది కాదు, మంచిగా వచ్చేవి. తెలియని పొరపాటు. ఇవన్నీ కూడా ఎలా వచ్చాయో చూడండి. అదే బాల్స్ వేస్తే ఏ బాధ ఉండేది కాదు. అన్నీ నాకే తెలుసు అనుకుంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు క్లిప్పులు పెట్టుకుందాం. క్లిప్పులు తీసుకొస్తా, ఆగండి. బాల్స్ కూడా వేస్తే ఏది ఉండేది కాదు. అమ్మో, ఇంకోసారి మంచిగా ట్రై చేద్దాం, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.